ఇవాళ పార్టీ టికెట్ ఇచ్చి ఎంత ఏ పరిస్థితుల్లో ఉన్నా మోపిదేవి వెంకటరమణ గారి గురించి చెప్తున్నా, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేసి తర్వాత రాజ్యసభ ఇచ్చి మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా ఆయన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు అని అంటే నిజంగా ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎంత లిఫ్ట్ ఇచ్చి ఎంత ఈ రకమైన కార్యక్రమం చేస్తే అంటే అవకాశవాదం అనేది కనబడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి రాజగురువు గారు రామోజీరావు గారు, ఆయన సేవ్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు సిఐడినే ఉపసంహరించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నిజంగా వాస్తవాలు జరిగినాయి, దాంట్లో గ్రావిటీ ఉంది, గ్రావిటీ లేకపోలే. మరి ఈ రకంగా వాళ్ళని సేవ్ చేసే కార్యక్రమం చేస్తా ఉంటూ మరి మార్గదర్శికి ఫేవర్ చేసే కార్యక్రమం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంది. ఇవాళ డైరెక్ట్ గా ఆర్బీఐ కూడా ఇంటర్వ్యూన్ అయినప్పుడు మరి ఖచ్చితంగా వాస్తవాలు బయటికి తీయాలా? సరే, ఇప్పుడు రాష్ట్రంలో ఈ అంశాలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాల, మనం ఎంతో గొప్పగా ఎన్నుకున్నాము ఈ ప్రభుత్వాన్ని అని మనం అనుకుంటున్నాం, కానీ వీళ్ళు చేసే కార్యక్రమాలు చూడండి, ప్రతి పథకానికి పంగనామం పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటారు.
రోజు ముందు పింఛను కార్యక్రమం చేపట్టాము వారు చెప్తున్నారు కదా. ఒక రోజు ముందునే పింఛను కార్యక్రమం చేపట్టాము, ప్రజలకు ఇచ్చిన మాట ఒక్కొక్క నిలబెట్టుకున్నాము.
ఆ ఏదన్నా అదే అంటున్నా.
పింఛన్లు ప్రతి నెల జరిగే రెగ్యులర్ కార్యక్రమం, దానికి ప్రచార కార్యక్రమంగా మార్చారు. ఎలా?
ఇప్పుడు మా జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ పిల్లలు మూడో కంటోళ్ళకి తెలియకోకుండా తీసుకెళ్లి ఇచ్చారు. ఇప్పుడు ఇదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ప్రతి నెల నెల ఏదో ప్రోగ్రామ్ చేసుకోవడం ఏంటి, ఏదో ప్రోగ్రామ్ చేసుకోవడం, ఏదో ఎగ్జిబిషన్ లో చేస్తా ఉన్నారు. పాప అవ్వాతాతలకి ఇచ్చే డబ్బుల్ని కూడా ఏదో పెద్ద ప్రోగ్రామ్ అంట. మా జగనన్న ఉండుంటే ఈ పాటికి నాలుగైదు స్కీమ్లు వచ్చి ఉండి, అమ్మఒడి వచ్చేసి ఉండేది, రైతు భరోసా వచ్చేసి ఉండేది, విద్యా దీవెన పడేది, వసతి దీవెన పడేది, ఎలాగ రెగ్యులర్ గా పెన్షన్ ఎలాగే ఇస్తారు, వాహన మిత్ర కూడా పడి ఉండేది. అసలు ఇన్ని ప్రోగ్రాంలు వదిలేసుకుని మరి ప్రజలు ఓట్లు వేసారంటే ప్రజలు అమాయకులు అనుకోవాలా, తెలివైన వాళ్ళు అనుకోవాలా?
మరి చాలా మంది వైసీపీ నుంచి జంప్ అవుతున్నారు మన కాకినాడ నుంచి. అలాగే మరి ఇప్పుడు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నేతలు ఏ రకంగా కాపాడుతున్నారు అంటే అప్పట్లో అంటే అక్కడి నుంచి మిథున్ రెడ్డి సారథ్యంలో నడిచారు. ఇప్పుడు ఎవరు చూస్తారు? ఇప్పటికే అధ్యక్ష పదవి కూడా మార్చారు, వేణుకి ఇచ్చారు, రాజాకేమో యూత్ వింగ్ ఇచ్చారు. సో ఏ రకంగా చూడొచ్చు? మార్పులు ఉన్నాయా?
అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా స్టార్ట్ చేశాడు. congress పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన సింగిల్ గా స్టార్ట్ చేసి ఇవాళ వ్యవస్థ ఇంత పెద్ద వ్యవస్థ వచ్చింది. ఆయనకి ఎవరు అవసరం లేదు, డైరెక్ట్ గా ప్రజల్లో గుండెల్లో ఉన్నారు. నేను ఇందాక చెప్పాగా, నిజంగా ఈవీఎం కాకుండా మామూలు రెగ్యులర్ ఎలక్షన్ జరుగుంటే ఇవాళ మేము గవర్నమెంట్ లో ఉండి ఉండేవాళ్ళం.
ఈ రకమైన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు పార్టీలో ఎంతమంది నాయకులు వెళ్ళినా ఖచ్చితంగా పార్టీ అనేది నిలబడుతుంది. ఇన్ని మ్యానిపులేషన్ చేసినా మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అయితే ఉంది. సో ఖచ్చితంగా దీని నుంచి బౌన్స్ బ్యాక్ అవుతాము. మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం, రాబోయే ఎలక్షన్ లో ఫిఫ్టీ పర్సెంట్ పైన ఓట్ షేర్ తోనే మేము అధికారంలోకి వస్తాం.
క్వాలిటీ ఉన్న నేతల్ని తీసుకుంటాం చంద్రబాబు అంటున్నారండి. ఖచ్చితంగా రాజీనామా చేసి వచ్చిన వాళ్ళకి టీడీపీలో ఆస్కారం ఉంటున్నారు. కానీ నిన్న బుచ్చయ్య చౌదరి వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం జాయిన్ అయినా అంటే ఏ రకంగా
వేరు
ఎవరు చెప్తున్నానండి, ఇప్పుడు ఏలూరులో మేయర్ గారు జాయిన్ అయ్యారు, ఆవిడ రాజీనామా చేసి జాయిన్ అయిందండి.
దీనికి విశ్లేషణ
కొంతమంది కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు. మరి దానికి ఏంటి కాంట్రడిక్షన్?
గారు లాస్ట్ టైం ఇరవై మూడు మంది తీసుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి
నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలసీ ఏంటంటే diversion policy number one, number two ఏంటంటే యూజ్ అండ్ త్రో, వాడేయడం వదిలేయడం, యూజ్ అండ్ త్రో పాలసీ. ఇప్పుడు ఇది చరిత్ర చెప్తా ఉంది, ఇదేం మేం చెప్పే మాటలేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఏంటి అనేది క్లియర్ గా తెలుస్తా ఉంది. సో ఇది కాలమే సమాధానం చెప్తుంది, ప్రజలందరూ కూడా ఎదురు చూడాలి. కానీ ప్రజల పక్షాన ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము, గొంతెత్తుతాము, మాట్లాడతాం.
మరి ఉచిత సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ ఇవన్నీ ఏం అడగట్లేదు.
సూపర్ సిక్స్ ఒక్కటి కూడా రాలేదు కదా ఇంతవరకు. కానీ మూడు నెలలు పూర్తవుతుంది.
ఇంకా
అదే చెప్తున్నాడు మా నగేష్ అని చెప్తున్నాడు, మోసం అనేది ఆయన నైజం.
జనాలు నమ్మించి చేశారు కదా ఖచ్చితంగా.
అదే ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా, జగనన్న ప్రభుత్వం ఉంటే ప్రజలు సుఖపడేవారు, ఇవాళ మోసపోతా ఉన్నారు.
రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు సార్, రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు,
ఇప్పుడు ప్రతి చోట కూడా మీరు ఖచ్చితంగా మీడియా కూడా మీరు మీడియా పాత్ర పోషించండి, మీ దృష్టికి వచ్చి ఖచ్చితంగా ప్రచురించండి. మేము ప్రజాపక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. రేషన్ షాపులు అమ్ముతా ఉన్నారు.
రేషన్ షాపులు అమ్మేస్తున్నారు సార్, రేషన్ షాపులు అమ్మేసుకుంటున్నారు. మూడేసి లక్షలు, రెండేసి లక్షలు లక్షలు పెట్టి కొనేసుకొని వాళ్ళు బయట వాళ్ళకి అమ్మేసుకుంటున్నారండి.
ఓకే సార్, కూటమి ప్రభుత్వంలో bjp పురంధరేశ్వరి పాత్ర ఒక రకంగా ఉంది. ఎవరైనా చేరికలుంటే మా నేతలతో మా కార్యకర్తలు చర్చించి జాయిన్ చేసుకుంటామని పురంధరేశ్వరి bjp వర్షన్. janasena ఏమో చాలా మంది త్యాగాలు చేశారు, వాళ్ళకి ఆస్కారం ఉంటుంది ఫస్ట్. Tdp ఏమో అంతా క్లీన్ చీట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే మూడు మూడు వెర్షన్లు ఉన్నాయి. అది ఎలా చూస్తారు?
ఈ ఈ పార్టీ నుంచి ఇంకా ఎన్ని వాళ్ళు ఎవరు ఉన్నారా జిల్లాలో? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? బోస్ గారు బోస్ గారు కూడా వెళ్ళిపోతారని.
ఇప్పుడు ఎందుకండి డైరెక్ట్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఆర్థికంగా సంపన్నుడు కావ కాకపోవచ్చు కానీ క్యారెక్టర్ లో సంపన్నుడు అని చెప్తా ఉన్నారు. అసలు ఇప్పుడు నేను ఎవరు చెప్తున్నానండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పార్టీ స్టార్ట్ చేశారు, ఇంత పెద్ద వ్యవస్థను తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి ఉంటాం, ప్రజలతోనే ఉంటాం, ముందుకు వెళ్తాం. ఓకేనా?